జీవము కలిగిన సంఘం ఎక్కడుంది? సంఘములు విస్తారంగా మనం చూస్తున్నాం కదా, ఎటు బట్టినా ఏ వీధిలో చూసినా సంఘాలే, చర్చెసే ఉన్నాయి కదా. అయితే జీవము కలిగిన సంఘములేనా ఇవన్నీ? దేవుని యొక్క లేఖనముల ప్రకారముగా ఆ సంఘము జీవము కలిగిందైనట్లయితే అందులో స్త్రీలు ఎలా జీవించాలి, పురుషులు ఎలా జీవించాలి, యవనస్తులు ఎలా జీవించాలి, మరి అక్కడ దేవుని యొక్క సేవ చేయుచున్న వ్యక్తి అతని కుటుంబీకులు ఏ విధంగా జీవించాలి, అన్ని క్రమమైన పద్ధతిని వ్రాసిపెట్టాడు. ఈ పద్ధతులన్నీ కూడా ఏ సంఘంలో ఉంటే అది మాత్రమే జీవము కలిగిన దేవుని యొక్క సంఘము. ఆ సంఘములో నుండి క్రీస్తు సువార్త వెల్లడి చేయబడాలి, ప్రకటించబడాలి. అనేకులు వారి జీవితాల్లో క్రీస్తు స్వరూపము కలిగిన వారిగా, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు కలిగిన వారిగా మార్పు చెందాలి. అది మాత్రమే జీవము కలిగిన దేవుని సంఘం. ఎక్కడైతే మరి ఈ బోధ లేదో, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తూ లోకస్తులాగా శరీర సంబంధులాగా బ్రతుకుతున్నారో అవన్నీ కూడా మరణశాలలే అనే సత్యాన్ని గమనించండి.